ఆంధ్రప్రదేశ్లోని ఓ ప్రాంతం నుంచి ఆంధ్రప్రదేశ్లోని మరో ప్రాంతానికి రావాలంటే తెలంగాణ వెళ్లాలా? ఇదెక్కడ వింత పరిస్థితి? ఇదేం దుస్థితి అంటున్నారు మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. మంగళవారం తనకు ఎదురైన అనుభవాన్ని ఎక్స్ వేదికగా పంచుకున్నారు ఆయన. విశాఖపట్నం నుంచి విజయవాడకు విమానంలో రావాలంటే తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్ వెళ్లి అక్కడి నుంచి రావాల్సి వచ్చిందని వాపోయారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు గంటా శ్రీనివాసరావు. తన ట్వీట్కు సీఎం నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, మంత్రి నారా లోకేష్లను ట్యాగ్ చేశారు. తన టికెట్లను సైతం ట్వీట్కు ట్యాగ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని విశాఖ నుంచి ఆంధ్రప్రదేశ్ పరిపాలనా రాజధాని అమరావతి చేరాలంటే తెలంగాణ రాజధాని హైదరాబాద్ మీదుగా వెళ్లాల్సి రావడం బాధాకరం. ఉదయం ఎనిమిది గంటలకు విశాఖ ఎయిర్పోర్టు వచ్చిన నేను విమానంలో హైదరాబాద్ ఎయిర్పోర్టుకి చేరి అక్కడి నుంచి విజయవాడ విమానం క్యాచ్ చేసి గన్నవరం ఎయిర్పోర్టుకి వెళ్లేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో సాయంత్రం సమావేశం కావడానికి విశాఖ నుంచి బయలుదేరిన కొందరు ప్రతినిధులు కూడా నాలానే హైదరాబాద్ మీదుగా విజయవాడ చేరారు. విశాఖ విజయవాడ మధ్య ఉదయం వేళల్లో నడిచే రెండు విమానాలు రద్దు చేయడంతో ఈ పరిస్థితి వచ్చింది. దురదృష్టవశాత్తు ఈరోజు మంగళవారం కావడంతో వందే భారత్ రైలు కూడా లేకపోవడంతో రెండు విమానాలు మారి విజయవాడ చేరాల్సి వచ్చింది. ఇది విశాఖ విమాన ప్రయాణికుల దుస్థితి అంటూ గంటా శ్రీనివాసరావు ట్వీట్ చేశారు.